భారత ప్రధాని నరేంద్ర మోడీ, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ల సమావేశంపై సీపీఐ నేత నారాయణ సెటైర్లు విసిరారు. వీళ్ళిద్దరి కలయిక చూస్తే సుదీర్ఘకాల గాఢ ప్రేమికులా కనిపిస్తుందన్నారు. అమెరికా పర్యటనలో భారత్కు ఒరిగిందేమీ లేదన్నారు. రాష్ట్రపతి ఎన్నికల్లో మీరా కుమార్ను బలపరచాలంటూ ప్రజాప్రతినిధులకు ఆయన పిలుపునిచ్చారు. ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత దళితులపై బొచ్చకోత మరింత ఎక్కువైందన్నారు. మోడీ ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపట్టనున్నామన్నారు.
ఇది నటన తప్ప నిజమైన ప్రేమ కాదు. అది మంచి మంచి ఫ్యాషనబుల్ డ్రెస్ తోటి, కాస్ట్లీ డ్రెస్సులతోటి ఆలింగనాలు చేసుకొని భారతదేశానికి అమెరికా చాలా గొప్ప మిత్రుడు అని చెప్పని ఆదుకుంటని చెప్తా ఉన్నారు. ట్రంప్ ఏమో కడుపులో పళ్ళు పెట్టుకుని కౌగిలించుకుంటున్నాడు. మోడీ ఏమయ్యా, మా విద్యార్థులు యువకులంతా ఉన్నారు ఇక్కడ, సాఫ్ట్వేర్ సైంటిస్టులు ఉన్నారు, హెచ్ వన్ బి వీసాకు సంబంధించి వాళ్ళ మీద ఇబ్బంది పెట్టబాకు అని చెప్పి ఒక్క మాట అంటే ఒక్క మాట మోడీ అడగలేకపోయాడు. మా దగ్గరికి సలహా అడగడానికి వచ్చినప్పుడు రాజ్నాథ్ సింగ్, వెంకయ్యనాయుడు వాళ్ళు వచ్చినప్పుడు, అసలే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కొంచెం సోషల్ డివిజన్ వచ్చేస్తూ ఉంది, దీన్ని ప్యాచప్ చేయాలంటే దేశాధ్యక్ష ఎన్నికల ద్వారా చేయగలం, కాబట్టి మీరు హార్డ్ కోర్ని పెట్టకుండా మంచి వాళ్ళని పెట్టుకుంటే మంచిదని చెప్పేసి మన సలహా ఇచ్చాం.